హాయ్ ఫ్రెండ్స్, నోరూరించి ఎగ్ కర్రీ తయారు చేసే విధానం చూడండి. మిక్సీ పట్టుకుందాం. అరించు అల్లం ముక్క, ఉల్లిపాయల సగం, పచ్చిమిరపకాయ, బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసుకుని 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు మిక్సీ పట్టుకున్నాము. కోడిగుడ్లు వేపుకున్నామండి ఉడకబెట్టి. ఉడికేటప్పుడు ఉల్లిపాయ ఉప్పు వేసుకున్నామండి. వేపుకుంటున్నాము గుడ్లు. చూడండి, గట్లు కూడా చిన్నవి కావు, చేయకాలకుండా తీసుకున్నాం. ఇప్పుడు కాదు, ఒక చాలా రోజులు అవుతుందండి, ఒక 10 ఏళ్ళు అవుతుంది ఆ గరిటెలు తీసుకొని. ఇప్పుడు అలా రావట్లేదు, అన్నీ చిన్న చిన్న గరిటెలే వస్తున్నాయి. వేగిపోయినాయండి ఉల్లిపాయలు. కోడిగుడ్లు తీసేసుకున్నాం. ఆ ఆయిల్లోనే ఉల్లిపాయలు కూడా 2 ఉల్లిపాయలేనండి నేను కోసింది. చూడండి కూర ఎంత అవుద్దో మీకు. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. సన్నసాగ మీద పెట్టుకుంటే, అయిలా పెట్టుకున్నా పర్వాలేదు, దగ్గరే ఉంటాం కాబట్టి. పసుపు వేసుకున్నాం, సాల్ట్ 2 వేగిపోయిందండి. ఉల్లిపాయ కూడా వేగిపోయింది, బాగా వేగిందండి. చూడండి, ఏగాలి ఉల్లిపాయ కూడా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ముద్ద, ఆ ముద్ద వేసి కలుపుకొని ఏగాలండి ఆ ముద్ద కూడా. కారం సరిపడా కారం, పచ్చిమిరపకాయలు ఘాటుకుంటున్నాయి చూసేసుకోండి. నేను నాది అర స్పూన్, చిన్న స్పూన్లు కాబట్టి చిన్న స్పూన్లు వేసుకుంటున్నాను. ఏగిపోయిందండి. మీకు సరిపడా కారం వేసుకోండి, ఏదైనా మీ కూరని బట్టి మీరు వేసుకోండి. మనం మిక్సీ పట్టిన నీళ్లు కాసిన ఉంటే పోసామండి. గ్లాసు నీళ్లు కూరని బట్టి పోసుకోండి. నేను టీ గ్లాసు, గిద్ద గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు కోడిగుడ్లు అందులో వేసేసుకున్నాను. మనం ఆయిల్ దాంట్లో ఉంది కాబట్టి వేస్ట్ అవ్వకూడదు, ఏది వేస్ట్ అవ్వకూడదండి, డబ్బులు ఊరినే రావు. ఆ గ్లాసున్నర నీళ్ళు అయినట్టు అండి, ఎందుకంటే మనం మసాలా నీళ్ళు ఒక గిన్నె పోసుకున్నాం కదా, అందుకని గ్లాసున్నర. కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర లూజ్ ఇవ్వట్ల, కట్ట 60 రూపాయలు 70 రూపాయలు అన్న తెచ్చుకొని ఎండబెట్టుకోవడం కన్నా తీసుకురావట్లేదు మేడం. ఫ్రెండ్స్, మనం ఉప్పు సోడ చూసేసుకోండి. అయిపో వచ్చిందండి కూర. చూడండి, ఆయిల్ వచ్చేస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇంకొక 2 నిమిషాలు ఉంచుకుందామని మూత పెట్టాను. అయిపో వచ్చిందండి. కొంచెం గ్రేవ్గా, క్యారేజీలు కాబట్టి కొంచెం గ్రేవ్గా ఉంటే అన్నం కలిసిద్దండి, లేదంటే కొంచెం దగ్గర వేసుకోవచ్చు. చూడండి, ఇక మేమైతే అలా, లేదంటే ఇంకొక రవ్వ ఉడికితే అంటిగిరి అయిపోద్దండి, బాగా దగ్గర అయిపోద్ది. ఇప్పుడు గుజ్జు గుజ్జుగా ఉందండి, నేను కడితే అలా దగ్గర అయిందనమాట. ఎసరు మీద కడితే అలా దగ్గర అయింది. అయిపోయిందండి, 10 నిమిషాలు కూడా పట్టలేదు కూర. గిన్నెలో వేసుకున్నామండి. వేస్తుంటే మంచి స్మెల్, ఉడుకుతుంటే మంచి స్మెల్ అండి. ఎంతోసేపు పట్టదండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి కూర. ఎగ్ కర్రీ చూడండి, మనం అన్నం తిందాం. కూరను చూడంగానే అన్నం తినాలనిపించిందండి. చూడండి, అన్నం పెట్టుకున్నాను, చక్కగా అన్నం కలుపుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క కూరను చూస్తే అన్నం తినాలనిపించింది కదా. అన్నం తిన్నాను, నోట్లో పెట్టానండి అన్నం.
సూపర్గా ఉందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకే తినాలనిపించిద్ది. చూడండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరిస్తారనుకుంటున్నాను. Thank you friend.